హాయ్ అండి, welcome to our channel Soumya vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియోలో వచ్చేసి అయితే నేను మురుకులు ఇంకా గర్జలు ప్రిపేర్ చేశాను అన్నమాట. సో మా అక్క వాళ్ళ కూతురిది శారీ ఫంక్షన్ ఉంది. సో దానికోసం అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మార్నింగ్ 9 నుండి 6 వరకు నేనైతే అపోలోలో వర్క్ చేస్తున్నాను అన్నమాట. సో వర్క్ చేసి వచ్చిన తర్వాత ఇంకా పిల్లలకి తినిపించుకోవడం, వాళ్ళని పడుకోబెట్టడం, సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ అయితే ప్రిపేర్ చేశాను ఇవన్నీ. ఇంకా రెండు కలిపి ఒకటే రోజు చేశాను అన్నమాట. సో టైం లేకుండే నాకైతే. ఇంకా అవి కూడా ఇంకా బయట రైస్ ఫ్లోర్ గిట్లా దొరుకుతాయి కదా, సో అవైతే కొనుక్కొని వచ్చి అయితే వేసిన. బయట గిన్నెలు అయితే ఏం పట్టియలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ డేనే ఊరికి వెళ్ళాము. సో ఊర్లో అయిందన్నమాట ఫంక్షను. ఇంకా మా ఊరు కాదు, మా ఊరికి దగ్గరలో ఉంటుంది. సో అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా కనిపిస్తుంది కదా పాప, తనదే శారీ ఫంక్షను. ఇంకా వాళ్ళ మమ్మీ అన్నమాట ఇప్పుడు వచ్చిన ఆమె. ఇంకా వాళ్ళైతే వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. సో వాళ్ళ అమ్మ నాన్న లేరు. వాళ్ళందరూ కలిసి అయితే ఫస్ట్ ఫోటో అయితే దిగుతున్నారు అన్నమాట. సో ముందే ఇంకా చాలామంది పెట్టారు కానీ సో వీడియో అయితే తీయలేదు. ఈమె మా ఆడపడుచు అన్నమాట. సో తను కూడా గంప చేసుకొచ్చింది. ఇంకా 5 రకాలు చేసుకొచ్చింది అన్నమాట. సో అప్పుడైతే తీసిన వీడియో అయితే ఇదన్నమాట. ఇంకా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అక్కడనే ఒక రోజు ఉన్నామన్నమాట. సో నెక్స్ట్ డే అయితే ఇంకా సిటీకి కదా, మార్నింగ్ పిల్లల్ని తీసుకొని వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, సో అందుకోసమే నైట్ వెళ్దామనేసి మేమైతే ఈవినింగ్ 4 కల్లా బయలుదేరాము. 4 కల్లా బయలుదేరి మేము వచ్చేసరికి అయితే నైట్ 10, 9:30, 10 అలా అయిందన్నమాట. సో ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అక్కడ వాతావరణం, సో అక్కడ ప్లేస్ కూడా అంతా బాగుందన్నమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడ ఇంకా మా పెద్ద డాడీ వాళ్ళు ఉంటారు. ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని అట్లా వచ్చినాం అన్నమాట. ఫంక్షన్ అయితే ఈవినింగ్ అయితే స్టార్ట్ అయింది. ఈవినింగ్ మొత్తం ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా వర్షం పడింది అన్నమాట. కొంచెం చినుకుల్లాగా వచ్చింది. ఎక్కువైతే ఇంకా ఏంటిది ఫంక్షన్ అయితే డిస్టర్బ్ కాలేదు. ఫంక్షన్ అయితే డిస్టర్బ్ కాలేదన్నమాట. సో అంతా బాగానే జరిగింది. ఇంకా మేము పెట్టేటప్పుడు అయితే సో వీడియో అయితే ఏం తీయలేదు. చిన్న చిన్న పిక్స్ ఉండే అవే అప్లోడ్ చేశాను అన్నమాట. ఇంకా ఏంటిది మేము గంప చేసుకొని ఇంకా పెడుతూ ఉంటాం కదా, సో అప్పుడైతే మా పాప బాబు ఇద్దరు పడుకున్నారు. సో వాళ్ళైతే ఫోటోలు ఏం పడలేదు. ఇంకా మేము ముగ్గురము, అత్తమ్మ మామయ్య, సో వాళ్ళైతే అందరం కలిసి గంప అయితే పెట్టేసి ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది అన్నమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసాము. సో ఇంత ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.